Welcome to MG9 news. మండలంలోని ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలను పరిశీలించిన జిల్లా NF అధికారి లక్ష్మయ్య. రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా డిపిఎం మాధురి మేడం ఆదేశాల మేరకు అడిషనల్ జిల్లా ప్రాజెక్టు అధికారి లక్ష్మయ్య మరియు ఎన్ఎఫ్ఏ భుజేశ్వరుడు మండలంలో APCNF సిబ్బంది పండించిన ప్రకృతి వ్యవసాయ పంటలను పరిశీలించారు. ఇందులో భాగంగా ATM model A grade model పంటలను పరిశీలించి APCNF సిబ్బంది రైతులతో మమేకమై తాము పనిచేసే గ్రామాల్లో రైతులు ప్రకృతి వ్యవసాయం చేసే విధంగా అవగాహన కల్పించాలని, ప్రకృతి వ్యవసాయ విధానం వల్ల భూముల్లో పోషకాలు పెరిగి ఆరోగ్యకరమైన పంటలను అందించడమే కాకుండా తేమ శాతాన్ని నిల్వ చేసుకుని భూసారం పెరుగుతుందని, ఎటువంటి విషపూరిత రసాయనాలు లేని ప్రకృతి వ్యవసాయాన్ని మన పూర్వీకులు మనకు అందిస్తే మనమే రసాయనాలతో భూమిని నాశనం చేస్తున్నామని, రసాయనాల పొలాలలో వాడటం వల్ల చిన్న వయసులోనే ప్రాణాంతక రోగాలకు గురయ్యే దుస్థితి ఏర్పడిందని, అలా కాకుండా ఉండాలంటే రైతులకు ప్రకృతి వ్యవసాయం పట్ల అవగాహన కల్పించి పెట్టుబడులు తగ్గించి అధిక లాభాలు సాధించేలా అవగాహన కల్పించాలని APCNF సిబ్బందిని ఆదేశించారు. అనంతరం ప్రకృతి వ్యవసాయ పొలాల్లో పండించిన కూరగాయలు, ఆకుకూరలను, వరి పంటలను పండించిన రైతులతో ముచ్చటించి వారి అనుభవాలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డిపిఎం లక్ష్మయ్యతో పాటు NFA భుజేశ్వరుడు, జగదీష్, MCRP రాజ్యం, L2 అంజితో పాటు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
అన్ని కూడా ఈ కెమికల్ ఫార్మింగ్ ఎక్కువ ఉన్నాయి.
మన దగ్గర కనిపిస్తారు కెమికల్.
ఇది అసలు ఎక్కడ ఒకటి కూడా కనపడలా.
కనిపించలేదు సార్, అది సార్.
ఓకే.